Telugu సినీ ఇండస్ట్రీలోకి అక్కినేని నాగార్జున వారసుడిగా ఎంట్రీ ఇచ్చాడు అక్కినేని అఖిల్. కెరీర్ పరంగా చూస్తే ఇప్పటి వరకు ఈ హీరో ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయాడు. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన మొదటి సినిమా అఖిల్ కూడా డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత రెండో మూవీ హలో ప్రశంసలు అందుకున్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ను తెచ్చుకుంది. మిస్టర్ మజ్ను పర్వాలేదనిపించింది. ఇక అఖిల్ నాలుగో cinema Most Eligible Bachelor commercial success ను అందుకుంది. ఇప్పటి వరకు అఖిల్ కు పూర్తి స్థాయి హిట్ మాత్రం పడలేదు. సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో వచ్చిన Agent movie భారీ బడ్జెట్ తో తెరకెక్కినా అది కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టింది. ఆ తర్వాత అఖిల్ చాలా గ్యాప్ తీసుకున్నాడు. చాలా రోజుల నుంచి అఖిల్ ఓ పెద్ద హిట్ కోసం ఆరాటపడుతున్నాడు. అందుకోసం పోరాటం కూడా చేస్తున్నాడు. కానీ ఫలితం మాత్రం రావడం లేదు. తాజాగా అఖిల్ తన హోమ్ బ్యానర్లోనే ఓ సినిమా చేస్తున్నట్లు టాక్ వస్తుంది. Vinaro Bhagyamu Vishnu Katha మూవీతో హిట్ కొట్టిన డైరెక్టర్ మురళీకిషోర్ అబ్బూర్తో అఖిల్ సినిమా చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. Rayalaseema backdrop లో పీరియాడికల్ లవ్ స్టోరీగా అఖిల్ సినిమా ఉంటుందట. రెగ్యులర్ ఫ్యాక్షన్స్ ఎలిమెంట్స్ లేకుండా సరికొత్త పాయింట్తో కథను డైరెక్టర్ సిద్ధం చేశారట. ఈసారి యాక్షన్ జోనర్ని కాస్త పక్కన పెట్టి ప్రేమ కథ వైపుగా అఖిల్ అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. Agent movie కోసం అఖిల్ బాగా కష్టపడినా సరైన స్పందన రాలేదు. మరిప్పుడు ప్రేమ కథ చేస్తున్నాడు కాబట్టి ఈసారైనా అఖిల్కు మంచి హిట్ రావాలని సినీ వర్గాలు కోరుకుంటున్నారు.